Good afternoon friends, welcome to my channel. ఈరోజు కరెంట్ అఫైర్స్ వచ్చేసి 17th April 2025 current affairs. First current affair వచ్చేసి ఏంటి అంటే భారతీయ రైల్వేకి 172 సంవత్సరాలు అనమాట. అంటే మన ఇండియన్ రైల్వే స్టార్ట్ అయ్యి 172 ఇయర్స్ అయిందనమాట. 1853 ఏప్రిల్ 16న ముంబై నుంచి ఠానేకు బయలుదేరినటువంటి రైలు దేశంలోని తొలి ప్యాసింజర్ రైలు అనమాట. సో ఎప్పుడు అంటే 1853 ఏప్రిల్ 16th. ఎక్కడి నుంచి ఎక్కడికి అంటే ముంబై టు ఠానే. సో సింధ్, సుల్తానా, సాహెబ్ పేర్లతో కలిగినటువంటి 3 ఇంజన్లతో రైలు అనేది ప్రారంభమైందనమాట. అంటే ఆ ఇంజన్ల పేర్లు ఏంటంటే సింధ్, సుల్తానా, సాహెబ్. ఓకేనా. సో సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే భారత్కి అతిపెద్ద వాణిజ్య భాగస్వామి అమెరికా అనమాట. అంటే మన ఇండియాకి అతిపెద్ద వాణిజ్య భాగస్వామి అమెరికా. ఇలా అమెరికా అనేది అతిపెద్ద భాగస్వామి అవ్వడం వరుసగా ఫోర్త్ టైం అనమాట. మరి అమెరికాకి ఇండియాకి మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం ఎంత అంటే 131.84 బిలియన్ డాలర్లు. అయితే ఇండియా నుంచి అమెరికాకి ఎగుమతులు ఉంటాయి కదా, ఎగుమతులేమో 2023-24లో 77.52 బిలియన్ డాలర్లు ఉంటే అది 2024-25కి వచ్చేసరికి 86.51 బిలియన్ డాలర్లు అయిందనమాట. ఓకేనా. సో అంటే ఎంత శాతం పెరిగింది ఎగుమతులు అంటే 11.6% ఎగుమతులు అనేవి మనకి మన నుంచి ఇండియాకి పెరిగినాయి అనమాట. మరి దిగుమతులు ఏంటి అంటే 2023-24లో 42.2 బిలియన్ డాలర్ల దిగుమతులు ఉంటే 2024-25 వచ్చేసరికి అది 45.33 బిలియన్ డాలర్లకు చేరిందనమాట. అంటే ఎంత పర్సంటేజ్ పెరిగింది అంటే 7.44% పెరిగింది దిగుమతులు. సో ఎగుమతులు 11.6%, దిగుమతులు 7.44%. మరి వాణిజ్య మిగులు వచ్చేసి ఎంత అంటే 35.32 బిలియన్ డాలర్ల నుంచి 41.18 బిలియన్ డాలర్లకు మనకి వాణిజ్య మిగులు అనేది ఉంది. ఎక్కడ అంటే అమెరికాకి ఇండియాకి మధ్య. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి చైనాతో. మరి చైనాతో ఎగుమతులు వచ్చేసి 2023-24లో 16.66 బిలియన్ డాలర్లు అయితే 24-25కి వచ్చేసరికి అది 14.25 బిలియన్ డాలర్లకు తగ్గిందనమాట. అంటే అమెరికాతోటి ఎగుమతులు పెరిగితే చైనాతోటి ఎగుమతులు అనేవి తగ్గినాయి అనమాట. మరి ఎంత శాతం తగ్గినాయి అంటే 14.5% ఎగుమతులు అనేవి తగ్గినాయి. మరి దిగుమతులు మనకి చైనాకి ఎంత ఉండేది అంటే 2023-24లో 101.73 బిలియన్ డాలర్లు దిగుమతులు ఉంటే అది 2024-25కి వచ్చేసరికి 113.45 అంటే 11.52% పెరిగినాయి అనమాట. అంటే ఎగుమతులు తగ్గినా దిగుమతులు మాత్రం పెరిగినాయి. మరి వాణిజ్య లోటు ఎంత అంటే 85.07 బిలియన్ డాలర్ల నుంచి 99.2 బిలియన్ డాలర్లకు చేరింది వాణిజ్య లోటు. ఓకేనా. అది సెకండ్ కరెంట్ అఫైర్. ఇంకా ఇది ఉంది, 2024-25లో భారత్కి రెండవ అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా చైనా నిలిచింది. అంటే ఫస్ట్ ఎవరు అంటే అమెరికా, సెకండ్ ఎవరు అంటే చైనా అనమాట. ఇరు దేశాల ద్వైపాక్షిక వాణిజ్యం 118.4 బిలియన్ డాలర్ల నుంచి 127.7 బిలియన్ డాలర్లకు చేరిందనమాట. ఓకేనా. అది సెకండ్ కరెంట్ అఫైర్. ఇక థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే రైళ్లలో ఏటీఎం సేవలు అనేవి ప్రారంభమయ్యాయి. దేశంలోనే తొలిసారిగా ముంబై మన్మాడ్ పంచవటి ఎక్స్ప్రెస్లో ప్రయోగాత్మకంగా ఏర్పాటు చేశారు. అంటే పైలట్ ప్రాజెక్టుగా ఒకటే ఒక ట్రైన్లో అనమాట. అది దేశంలోనే తొలిసారిగా. సో ముంబై నుంచి మన్మాడ్కి వెళ్ళేటువంటి పంచవటి ఎక్స్ప్రెస్ ఉంటుంది కదా, దాంట్లో స్టార్ట్ చేశారనమాట. మరి ఈ ఏటీఎం సేవలు ఎవరెవరు కలిసి ప్రారంభించారు అని అంటే Bhusawal railway division, bank of Maharashtra. ఓకేనా? Bhusawal railway division and bank of Maharashtra వీళ్ళిద్దరి యొక్క సంయుక్త సహకారంతో ఈ ఏటీఎంని ఏర్పాటు చేయడం అనేది జరిగిందనమాట. ఓకేనా? సో ఈరోజు కరెంట్ అఫైర్స్ అనేవి తక్కువగా ఉన్నాయి. సో మీకు ఈ కరెంట్ అఫైర్స్ అనేది ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? So thank you very much.